Hi friends, welcome to Bhakthi Dharma Margam. అక్టోబర్ 2వ తారీఖు మహాలయ అమావాస్య. ఈరోజు కొన్ని పనులు చేయకూడదు. అలాగే మహాలయ అమావాస్య నాడు పితృదేవతల అనుగ్రహం కోసం ఈ ఒక్క పూజ చేయండి. అలా చేస్తే పితృదేవతల అనుగ్రహం మీకు లభించి వారి నుండి వచ్చే శాపాలన్నీ నశించి మీ కుటుంబం, మీ వంశం సంతోషంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం అమావాస్య చాలా శక్తివంతమైనది. వాస్తుశాస్త్ర ప్రకారం అమావాస్య సమయంలో కొన్ని రకాల పనులు చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. అమావాస్య రోజు చేయకూడని పనుల గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితం అంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి అమావాస్య రోజు ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోకూడదు. అలా పొద్దు పొడిచే వరకు నిద్రపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. అలా నిద్రపోవడం కూడా దరిద్రమే అని అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అలాగే ఈ రోజున పసిపిల్లలకు సాయంత్రం వేళలో బయటికి తీసుకురాకూడదు. అలాగే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజు ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదని, అమావాస్య రోజు వేసే ముగ్గులో దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, కాబట్టి ఈరోజు ముగ్గు మాత్రం వేయకండి. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షౌరం చేయించుకోవడం, గోర్లు తీయటం నిషిద్ధం అని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే దరిద్రం దాపరిస్తుందని చెబుతూ ఉంటారు. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం అమావాస్యను శుభసూచకంగా భావించి ఆ రోజున కొత్త పనులు మొదలు పెడతారు. అందులోనూ ఇప్పుడు వచ్చేది పెత్తల అమావాస్య. ఈ పెత్తల అమావాస్య రోజు రావి చెట్టుకు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారపర్యంగా దోషాలుంటే తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడని, అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో పూజ చేయడం మంచిది. కాబట్టి అమావాస్య రోజు మేల్కువజామునే నిద్ర లేచి తలంటు స్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలతో తులతూగుతారని, అలాగే అమావాస్య నాడు పితృదేవతలు స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలు వస్తాయని నమ్ముతారు. అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అయితే ఈసారి మహాలయ అమావాస్య, ఈ అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకు ఎంతో ముఖ్యమైన అమావాస్య. చాలామంది తమ పితృదేవతలను ఈ అమావాస్య రోజు పూజించి స్మరించి వాళ్ళకి పిండ ప్రదానాలు చేస్తే వాళ్ళకున్న దోషాలన్నీ తొలగిపోయి వారికి వారి వంశానికి అభివృద్ధి కలుగుతుందని ఈ పండితులు చెప్తున్నారు. మహాలయ అమావాస్య అంటే చాలామంది ప్రత్యేకించి పితృదేవతల అమావాస్య అని కూడా అంటారు దీన్ని. ఈ పితృదేవతల అమావాస్య రోజు పితృదేవతలను స్మరించుకుంటారు. చాలామంది ఈ పితృదేవతల అమావాస్య రోజు తమ పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలా చేస్తే వంశం లేని వాళ్ళకి వంశం, చికాకులు ఉండే వాళ్ళకి చికాకులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. పితృదేవతల అనుగ్రహంతో కూడా వంశం నిలబడుతుందని చాలామంది పండితులు చెబుతూ ఉంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు ప్రత్యేకించి పితృదేవతలను స్మరించుకొని వారికి ఈరోజు పూజలు చేస్తే చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్యను హిందువులు చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజున పితృదేవతలను అనుగ్రహం లభించేందుకు రోజంతా ఈరోజు పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో ప్రజలు మరణించిన వారి ఆత్మలు శాంతపరచడానికి వివిధ రకాల పూజలు చేస్తారు. పూర్వీకులు సంతోషంగా ఉంటే కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మీరు మహాలయ అమావాస్య నాడు మీ పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలంటే ముఖ్యంగా అక్టోబర్ 2వ తారీఖు వచ్చే అమావాస్య మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు అన్ని రకాల పూజలు చేయటం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున మీ పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. దీంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ నశించిపోతాయని. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు స్వర్గం నుండి లేదా నరకం నుండి భూలోకానికి వస్తారని ఒక నమ్మకం ఉంది. మన పూర్వీకులు మరి పూర్వీకుల సంతోషం కలిగించే కొన్ని రెమెడీలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది తమ పూర్వీకులు రోజు పూజిస్తారు. కొన్ని ఇళ్లలో పూర్వీకుల ఫోటోలు తప్పనిసరిగా ఉంటాయి. ఏడాది పొడవునా ఈ ఫోటోలు కనిపించకపోయినా మహాలయ అమావాస్య రోజు తప్పనిసరిగా శుభ్రం చేసి దానిపై పూలు ఉంచి దాని కింద దీపం వెలిగిస్తారు. అలా చేయటం వల్ల మీ పూర్వీకులపై మీకున్న గౌరవాన్ని చూపిస్తారు. ఇది మీ పూర్వీకుల సంతోషాన్ని కలిగిస్తుంది. రావి చెట్టుకు సకల దేవతలు నివసించే చెట్టుగా భావిస్తారు. మన పూర్వీకులు అక్కడే నివాసం ఉంటారని కూడా చెబుతూ ఉంటారు పండితులు. ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు మన పూర్వీకులు భూలోకానికి వచ్చినప్పుడు రావి చెట్టులోనే ఉంటారు. అలాంటప్పుడు మహాలయ అమావాస్య రోజు రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే తప్పకుండా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు మీకు సరైన జీవన మార్గాన్ని చూపించి మిమ్మల్ని విజయవంతంగా చేస్తారని మీకు ఆర్థిక ఇబ్బందులు అలాగే ఇంట్లో సమస్యలు తొలగుతాయని చెబుతూ ఉంటారు. చాలామంది తమ ఇంటి ముందు దీపాలు వెలిగించడం మనం చూస్తూనే ఉంటాం. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు ఇంటి ముందు ద్వారం ద్వారా ప్రవేశిస్తారు కాబట్టి ఆ రోజు ముందు ద్వారం ముందు దీపం వెలిగించడం మంచిది. ఇలా ప్రతి నెల అమావాస్య రోజు కూడా చేయవచ్చు. గుమ్మం వద్ద దీపం వెలిగించడం వల్ల మీ జీవితంలో ప్రతికూల ప్రకంపనలు తొలగిపోయి అనేక సమయాల్లో మీ పూర్వీకులు సంతోషాన్ని ఇస్తూ ఉంటారు. మన వేదాల ప్రకారం దక్షిణ దిక్కును యమదిక్కు అని భావిస్తారు. కాబట్టి ఆ దిశలో దీపం వెలిగించటం వల్ల పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుంది. దక్షిణ దిశలో 4 ముఖాల దీపం వెలిగించడం ద్వారా పితృదోషం తొలగిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ పని మరియు వృత్తిలో సమస్యలు పరిష్కరించడంలో మీకు సహాయపడతాయి పూర్వీకుల ఆత్మలు. కాబట్టి మీకు మహాలయ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ దీన్ని పాటించవచ్చు. అలాగే చాలామంది ఇళ్లలో తమ పూర్వీకులకు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలాగే పూర్వీకులకు నచ్చిన ఆహారం చేసి పూర్వీకులను ఇంట్లోకి ఆహ్వానించి వారు ఆ భోజనాలు స్వీకరిస్తారని నమ్ముతూ ఉంటారు. ఇలా ఈ మహాలయ అమావాస్య రోజు ప్రత్యేకించి పూర్వీకుల అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున చాలామంది పూర్వీకులను పూజిస్తూ ఉంటారు. అలాగే పూర్వీకులకి తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. మీరు కూడా మీ పూర్వీకులను స్మరించుకుంటూ తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తూ మీ పూర్వీకుల శాపం తొలగిపోయి మీ కుటుంబ సమస్యలు అలాగే మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇవ్వండి ఈ మహాలయ అమావాస్య రోజు పూర్వీకులకు సంబంధించిన ఈ పనులు చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈరోజు చిన్నపిల్లలు ఉన్నవారు ఉప్పుతో లేదా కొబ్బరితో ఎలా ఎండు మిరపకాయలు లేదా నూనెతో ఇలా పిల్లలకి దిష్టి తీస్తే, నిమ్మకాయతో అయినా సరే దిష్టి తీస్తే వారికి ఉన్న దోషాలు తొలగిపోతాయి.